నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సో, మన భారతదేశంలో ఇస్లాం ఎప్పటి నుంచి వచ్చింది అండ్ ఇస్లాం వచ్చిన తర్వాత మన భారతదేశం ఎలా ఉంది అన్నది మనందరికీ తెలిసిందే. అయితే ఇస్లాం ప్రపంచవ్యాప్తంగా లేకపోతే ఎన్ని దేశాల్లో విస్తరించి ఉంది అన్నది మనందరికీ తెలిసిందే. అయితే నేను ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నా అంటే, మన భారతదేశంలో ఇస్లాం గురించి పక్క దేశమైన ఏదైతే myanmar కి సంబంధించిన ఒక buddhist monk ఉన్నారో ఆయన ఒక మాట మాట్లాడిండు. ఆయన ఏం మాట్లాడిండో నేను చెప్తా. సో, దీనివల్ల జై భీమ్ జై భీమ్ థియరీ అయితే కొంచెం హర్ట్ అవుతారనమాట. buddhist monks అయినా లేకపోతే బుద్ధుడైనా కూడా ఇదే భారతదేశంలో పుట్టి పెరిగిన అండ్ ఇక్కడి సంస్కృతియే ఈ బౌద్ధం అన్నది. కాకపోతే myanmar లో బుద్ధిస్టుల పైన అక్కడి రోహింగ్యాస్ కానివ్వండి, లేకపోతే అక్కడి కొంతమంది ఈ ముస్లిం తెగ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎలాంటి దాడులు చేసిండ్రు అండ్ అలాంటి దాడులు చేసిన తర్వాత వాళ్ళని తిప్పి కొట్టడంలో ఒక buddhist monk ఎలా అయితే ముందుకొచ్చాడో, సో ఆ మాంక్ గురించి టైమ్స్ మ్యాగజైన్లో ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. సో టైమ్ మ్యాగజైన్లో the face of Buddhist terror అని ఆయన గురించి ఒక ఆర్టికల్ వచ్చింది. సో ఆయనకు సంబంధించిన ఒక న్యూస్ అయితే ఇప్పుడు వచ్చింది. అది నేను మీకు చదివి వినిపిస్తా. ఆయన ఏమన్నారంటే, India is centre of power and ideological ground of the world. The main target of Islam is India. For long Muslims have been attacking India in every way to establish complete control over India. India will have to treat this problem from its roots. If India loses, world loses. భారతదేశం కనుక ఈ ఇస్లాంకి సంబంధించిన టెర్రరిజం ఏదైతే ఫేస్ చేస్తుందో, సో దీన్ని ఇక్కడ నుంచి అంటే రూట్స్ నుంచి పెకిలించకపోతే, సో భారతదేశం లూజ్ అయినా కూడా, ఓడిపోయినా కూడా మొత్తం ప్రపంచం మొత్తం ఓడిపోయినట్టే అనేసి అయితే ఈయన చెప్పుకొని వచ్చిండు. ఈయన ఏదో మన భారతదేశంలో పుట్టి పెరిగిన వ్యక్తి కాదు. ఎందుకంటే ఈయన పుట్టి పెరిగిన వ్యక్తి అయితే ఈ పాటికి ఒక buddhist monk, ఒక హిందూ మాంక్ ఇట్లా మాట్లాడిండు అనేసి ఈయన పైన కేసులు వేసేవాళ్ళు అనమాట. మన సో కాల్డ్ ఎవరైతే కొంతమంది లెఫ్ట్ ఎకోసిస్టమ్ గ్యాంగ్స్ ఉంటారు కదా, సో వాళ్ళందరూ కేసు వేసేవాళ్ళు. సో ఈయన మాట్లాడుతుంది టైమ్ మ్యాగజైన్కి సంబంధించిన ఇంతకుముందు ఈ ఫోటో మీరు చూసే ఉంటారు. సో ఈయన ఏంటంటే ఈయనకు టైమ్ మ్యాగజైన్లో కూడా ఈయన ఒక టెర్రరిస్ట్ అనేసి అయితే ముద్ర వేశారు. అలాంటి ఆయన ఇదంతా మాట్లాడుతున్నాడు. అంటే వాళ్ళ దేశాన్ని వాళ్ళు ఎలా కాపాడుకున్నారో అలానే భారత్ కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, భారత్కే బాధ్యత ఉంది. అండ్ భారత్ కాపాడుకోకపోతే మాత్రం ప్రపంచం మొత్తం ఇస్లాం టెర్రరిజం వ్యాపిస్తుంది. అండ్ ఇస్లాం టెర్రరిజం వ్యాపించిన తర్వాత అల్లకల్లోలం అవుతుంది అనేసి అయితే ఈయన చెప్పుకొస్తున్నాడు. ఈయనకున్నంత బుద్ధి కూడా మనకు లేదన్నమాట. ఎందుకంటే ఒక మతాన్ని విమర్శించమని లేకపోతే ఇంకొక మతాన్ని సపోర్ట్ చేయమనేసి నేను ఎప్పుడు మాట్లాడను. కాకపోతే ఒక మతం కావాలనేసి టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తుంది, ఒక మతం కావాలనేసి ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. చెన్నైలో మనం చూసాము, అక్కడ ఇంతకుముందు జరిగిన బాంబ్ బ్లాస్ట్లో ఎవరైతే బాంబ్ బ్లాస్ట్ కుట్రలు పన్ని చాలామంది చనిపోవడానికి ఎవరైతే ఆయనకి అక్కడ ఆ బాంబ్‌ని పెట్టాడో, సో అతను చనిపోయిన తర్వాత అతని యొక్క ఏదైతే అంత్యక్రియలు ఉంటాయో దాంట్లో వేలాది మంది ఈ మైనార్టీ సోదరులు ఎవరైతే ఉన్నారో, సో ఇప్పటికీ సోదరులు అనేసే మాట్లాడాల్సి వస్తుంది. Because ఇక్కడ మైనార్టీస్‌ని మేము సోదరులానే భావిస్తాం. కాకపోతే ఆ బాంబ్ బ్లాస్ట్‌లో హిందువులు చనిపోయారు, ముస్లిమ్స్ చనిపోయారు. అయినా కూడా కొంతమంది వేలాది మంది, వందలాది మంది ఆయన ర్యాలీలో పాల్గొన్నారు. సో ఆయన ఎవరు అసలు టెర్రరిస్ట్ సింపథైజరు, అలాంటి వాళ్ళ ర్యాలీల్లో కొంతమంది పాల్గొంటున్నారు. సో ఇదంతా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన భారతదేశానికి ఎలా సపోర్ట్ చేయాలి, మన భారతదేశాన్ని గురించి ఎలా మాట్లాడాలి, సో ఎవరు మనకు అగెన్స్ట్‌గా మాట్లాడుతున్నారు అన్నది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. నిజంగా ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటర్నల్‌గా ఉండి ఇక్కడ హిందూ ముస్లింల మధ్యన చిచ్చు పెట్టడానికి ట్రై చేస్తున్నారు. చాలామంది అంటుంటారు ఆర్ఎస్ఎస్ లేకపోతే బీజేపీ ఇవన్నీ చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ బీజేపీ ఎప్పుడు ఎంటర్ అవుతున్నాయి తెలుసా? ఏదైతే యాక్షన్ అయిన తర్వాత రియాక్షన్ ఇవ్వడానికి మాత్రమే వీళ్ళు అండ్ కాపాడుకోవడానికి మాత్రమే వీళ్ళు ఎంటర్ అవుతున్నారు. కానీ అలాంటి ఆర్గనైజేషన్స్‌ని మన హిందూ వాళ్ళే, మన హిందూసే మీరు ఇదంతా చేస్తున్నారు, మీరు ఈ మత కల్లోలాలు సృష్టిస్తున్నారు, సో ఇంతకుముందు మాకు ఆ భావనలు ఉండేవి కాదు హిందూ ముస్లిం అనేసి, మీ వల్లనే ఇవన్నీ అవుతున్నాయి అనేసి అయితే వాళ్ళు చెప్పుకొస్తున్నారు. ఆర్ఎస్ఎస్ అండ్ బీజేపీ ఇలాంటి పార్టీ, ఇలాంటి సంస్థ ఉండకపోతే ఈ పాటికి సగం భారతదేశం ఇస్లామీకరణ అయిపోయేది. జమ్మూ కాశ్మీర్‌ని కాపాడుకోవడంలో కావచ్చు, పంజాబ్‌ని కాపాడుకోవడంలో కావచ్చు, లేకపోతే ఈశాన్య రాష్ట్రాల్ని కాపాడుకోవడంలో కావచ్చు, లేకపోతే ఇప్పటికీ కేరళలో మైనార్టీస్‌గా మారుతున్న హిందువుల్లో చైతన్యం రగిలించి అక్కడ ఆర్ఎస్ఎస్ చేస్తున్న ఏవైతే స్టెప్స్ ఉన్నాయో వాటిని మనం అభినందించి తీరాల్సిందే. ఈ కోస్టల్ బెల్ట్ అండ్ మన బార్డర్ బెల్ట్ ఏదైతే ఉందో వాటిని కాపాడుకోవడంలో ఆర్ఎస్ఎస్ ముందంజలో ఉంది. వాటిని మనము మర్చిపోతే ఈ పాటికి అటు సైడ్ నుంచి చైనా, లేకపోతే ఇటు సైడ్ నుంచి పాకిస్తాన్, లేకపోతే ఆ కాశ్మీర్ నుంచి మన కాశ్మీరీ మన సొంత బ్రదర్స్ అనేసి మనం ఎవరైతే అనుకుంటున్నామో వాళ్ళే ఇక్కడికి వచ్చేసి భారతదేశానికి సంబంధించిన కాశ్మీర్ కాదు అనేసి అటాక్స్ చేస్తున్నారన్నమాట. ఇవన్నీ ఎక్కువైపోయేవి. ఒక buddhist monk myanmar నుంచి మనకు ఒక మెసేజ్ పంపించిండు. ఇక్కడ ఏదైతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయో దానివల్ల భారతదేశమే కాకుండా ప్రపంచం మొత్తం తలకిందులుగా మారే ఛాన్సెస్ ఉన్నాయనేసి, సో రూట్స్ నుంచి పెకిలించాలి అనేసి అయితే ఆయన చెప్పుకొని వస్తున్నారు. myanmarని ఇప్పుడు చూసుకున్నా కూడా అక్కడ ఇలాంటివి ఇప్పుడు చాలా తగ్గిపోయాయి. సో అక్కడి monks అంటే బుద్ధిస్టులను మనం ఎలా చూస్తామో చాలా సాఫ్ట్‌గా, చాలా పీస్‌ఫుల్‌గా వాళ్ళు ఉంటారు అనేసి అయితే మనము ఒకటి మన మైండ్‌లో వచ్చేస్తది. బట్ ఇదే buddhist ఎదురు తిరిగితే ఎలా ఉంటుందో myanmarలో ఆయన చూపెట్టారనమాట. సో ఆయన చూపెట్టిన తర్వాత ఆయన్ని కూడా టెర్రరిస్ట్ అనేసి ఈ టైమ్ మ్యాగజైన్ ముద్ర వేసింది. సో ఇలాంటి కథలు అయితే చాలానే ఉన్నాయి, ఇలాంటి న్యూస్ స్టోరీస్ చాలానే ఉన్నాయి. అయినా కూడా మన భారతదేశాన్ని కాపాడుకోవడానికి ముందుకు ఎవరైతే వస్తున్నారో, ఎవరైతే హిందుత్వం గురించి లేకపోతే భారతదేశం గురించి ఇక్కడ నేషన్ ఫస్ట్ అన్న థియరీతోని ఎవరైతే మాట్లాడుతున్నారో, సో వాళ్ళందరిపైన కేసులు నమోదు చేయడము, వాళ్ళందరిపైన అటాక్స్ చేయడము, ఇవన్నీ సర్వసాధారణం అయిపోయినాయి. సో మన భారతదేశాన్ని కాపాడుకోవాలి అంటే మనమే ముందుకు రావాలి. సో మనం అవతల మతాల్ని నిందించాల్సిన అవసరం లేదు. నిందించకుండా మన దేశాన్ని, మన ధర్మాన్ని మనం కాపాడుకోవచ్చు.